సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గతంలో 3 పంటలకు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ ప్రభుత్వం దక్కుతుందని చెప్పొచ్చు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూసుకుంటే చిన్న కోడూరు మండల రైతులు నిన్న జిల్లా పరిషత్ చైర్మన్కి అటు కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాటర్ రావడం లేదు, మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే గతంలో గ్రౌండ్ వాటర్ కూడా లేకపోవడం వల్ల ఈ యొక్క ranganayak sagar ద్వారా మేము వాటర్ ఫుల్ఫిల్ చేయడం వల్లనే మేము పంటలు పండించామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా జిల్లా పరిషత్ చైర్మన్ రోజా రాధాకృష్ణ శర్మ మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఎందుకు వాటర్ రావలేదు అనుకుంటున్నారు? ప్రభుత్వానికి మీరు ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు?
నిన్నటి రోజున మా జిల్లా పరిషత్ జనరల్ బాడీ అయిన సందర్భంలో రైతులు మా ranganayak sagar కింద ఉన్న ఆయకట్టు కింద ఉన్న రైతులందరూ కూడా మాకు ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. యాసంగిలో వాళ్ళు పంట పొలాలు వరి నాట్లు వేసుకోవడానికి అందరూ కూడా తుకాలు పోసుకోవడం జరిగింది. ఈరోజు రంగనాయక సాగర్లో నీళ్లు లేకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఆందోళనకి గురవుతున్నారు. అప్పుడున్న మన కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం రాగానే కాళేశ్వరం ప్రాజెక్టుని తీసుకొచ్చి ఎడారిలాగా ఉన్న ఈ తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఈరోజు సస్యశ్యామలమైంది. గ్రౌండ్ వాటర్ కూడా పెంచుకోవడం జరిగింది. రైతాంగం అంతా కూడా ఎంతో సంతోషంగా వలసలు పోయిన గ్రామీణ ప్రాంత రైతులందరూ కూడా మళ్ళీ గ్రామీణ ప్రాంతాలకు వచ్చి వ్యవసాయాన్ని పునఃప్రారంభించుకోవడం జరిగింది. గత 9 ఏళ్ల నుంచి 8-9 ఏళ్ల నుంచి నిరందిగా ఉన్న రైతులందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చెప్పడం జరిగింది రైతుల వెంట ఉంటామని. ఈరోజు వాళ్ళకి రిజర్వాయర్లో నీళ్లు లేక ఆ తుకాలు ఎండిపోయే పరిస్థితి ఉంది. నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, రైతాంగాన్ని అందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం పైన ఉంటుంది కనుక ఈరోజు రైతాంగం యొక్క ఆందోళనని తీర్చే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు గత 9 ఏళ్ల నుంచి కూడా గ్రౌండ్ వాటర్ పెరిగి రైతులందరూ కూడా పసిడి పంటలు పండిస్తున్నారు. పక్క రాష్ట్రాలకు కూడా మన రాష్ట్రం నుంచి ధాన్యం వెళ్ళే విధంగా అంత ఎత్తుకెదిగిన రైతును మళ్ళీ అణగదొక్కే ప్రయత్నం చేస్తూ వాళ్ళకప్పుడు మంచి కరెంట్ ఇచ్చి నీళ్ళు ఇచ్చి మన తెలంగాణ రైతాంగం అంతా కూడా దేశానికి ఆదర్శవంతంగా ఉండే రైతాంగాన్ని తయారు చేసుకున్నాం. అది మళ్ళీ వెనక్కి వెళ్లకుండా ఈరోజు మా రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రైతాంగం పక్షాన నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. మా రిజర్వాయర్లో సిద్దిపేట జిల్లాలో ranganayak sagar, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్లలో నీళ్లు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలని రైతాంగం పక్షాన నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో యాసంగి సీజన్లో గతంలో ఎప్పుడు కూడా 2 పంటలు 3 పంటలు వేసుకునే పరిస్థితి లేకుండే, ఈ రిజర్వాయర్లు వచ్చిన తర్వాత 3 పంటలు కూడా వేసుకొని రైతు రాజయ్యే దిశలో వెళ్ళే సందర్భంలో ఈరోజు మళ్ళీ మొగులకి ముఖం పెట్టే పరిస్థితి ఏర్పడకుండా ఉండవలసి వస్తుంది కనుక రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. త్వరితగతిన మా రిజర్వాయర్లన్నీ కూడా నింపి రైతులకు నీళ్లు వదలాలి. గత ప్రభుత్వంలో ఉన్న అప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారు మా ఒక్క రైతు నుంచి ఫోన్ పోయినా కూడా తెల్లవారేసరికి రిజర్వాయర్లు నింపే పరిస్థితి ఉండే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల ప్రకారం అదే తరహాలో ఈరోజు రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే గతంలో చూసుకున్నట్టయితే హరీష్ రావు ఆర్డర్ వేస్తే వాటర్ వచ్చే పరిస్థితి ఉండే. మొన్ననే హరీష్ రావు మాకు వాటర్ మల్లన్న సాగర్ కానీ, ఇటు రంగనాయక సాగర్ని, కొండపోచమ్మ కానీ వాటర్ నింపాలని చెప్పి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టారు. ఆ విషయంలో మీరు ఎలా చూస్తారు?
రైతాంగంకి ఎవరు చేస్తే పని అవుతుంది అనేది వాళ్ళు ఒక నమ్మకం మీద ఉన్నారు. అంటే ఇన్ని రోజులు గత ప్రభుత్వాలు ఏవి కూడా రైతుల గురించి పట్టించుకోలేదు. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న తర్వాత మొదటి ప్రాముఖ్యత వ్యవసాయానికి ఇచ్చి రైతులను ఆదుకునే విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేసింది. గత హయాంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి రైతు పక్షపాతిగా ఒక రైతు బిడ్డగా పనిచేశారు. రైతు కేంద్రంగా మన ప్రభుత్వం పనిచేసింది. అంటే వ్యవసాయంతోనే మిగతా రంగాలన్నీ కూడా ముడిపడి ఉంటాయి కనుక వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో గత ప్రభుత్వం పనిచేసింది. ప్రభుత్వం ఏది వచ్చినా కూడా, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చారో దాంట్లో ఇది కూడా ఉంది కనుక వాళ్ళకి మంచి నాణ్యమైన విద్యుత్తునిచ్చి నీళ్ళని ఇస్తేనే వాళ్ళు వ్యవసాయాన్ని స్థిరీకరించుకొని స్థిరంగా ఉండగలుగుతారు కనుక ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించాలని నేను మరోసారి మా సిద్దిపేట జిల్లా రైతుల పక్షాన ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పటి వరకు నీళ్లు వదులుతారో అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా జిల్లా మంత్రివర్యులకు కూడా నేను ఇప్పుడున్న మంత్రివర్యులకు కూడా తెలియజేస్తున్నాను. నిన్న సిద్దిపేట జిల్లా పరిషత్ మీటింగ్కి వస్తే మా రైతులు కానీ మా సభ్యులు కానీ అడిగే పరిస్థితి ఉండేది. మంత్రివర్యులు వస్తారనే అనుకున్నాం, కానీ పరిస్థితుల వల్ల రాలేకపోయారేమో. కానీ ఎక్కడున్నా కూడా ఇదైతే చూస్తుంటారు కనుక మా రైతులకు నీళ్ళు ఇవ్వాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, జిల్లా మంత్రివర్యుల పక్షాన కూడా.
ఓకే. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఓవరాల్గా చూసుకుంటే మేడం, అంటే నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి ఈ కుటుంబ సర్వేకి సంబంధించి గ్యారంటీ కార్డులకు సంబంధించి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్లను ఒక పాన్ షాప్ అబ్బాయి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ విషయంలో ప్రభుత్వం పైన ప్రజలపైన అంటే ఎటువంటి నమ్మకం ఉండబోతుంది, ఎట్లా ఉండబోతుంది అని చెప్పొచ్చు?
నిజంగా ప్రజలు ఆ ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకొని వాళ్ళని గెలిపించారు. ప్రభుత్వం ఏదొచ్చినా కూడా ప్రజల యొక్క కోరిక మేరకు, ప్రజల యొక్క అభిష్టం మేరకే పేదరికాన్ని నిర్మూలించేందుకే ఇలాంటి కార్యక్రమాలు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఒక మంచి సంకల్పంతోనే స్టార్ట్ చేశారేమో ప్రజాపాలన. ప్రతి కుటుంబం నుంచి ఒక అప్లికేషన్ తీసుకోవడం, వాళ్ళ అవసరాలను తెలుసుకొని ఇది చేయాలని. కానీ ఈ కార్యక్రమాన్ని గౌరవ మా ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీ పాలన ఉన్నప్పుడు మొదట్లోనే సమగ్ర సర్వే అనేది ఒకే రోజులో చేశాం. అప్పుడు నేను టీచర్గా ఉండి ఒక్క రోజులోనే ఒక 100 ఇళ్ళు సర్వే చేసి ప్రభుత్వానికి ఒక డాటా అనేది ఇవ్వడం జరిగింది. అంటే అప్పటికిప్పటికి మార్పు అనేది రావచ్చు. ఆల్రెడీ అది ఆన్గోయింగ్ ప్రోగ్రామ్గా చాలామంది రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. రేషన్ కార్డులు కానీ అదేవిధంగా వాళ్ళకి ఆధార్ కార్డులతో తీసుకొని ఇవ్వడం జరిగింది. పెన్షన్స్ ఆల్సో, పెన్షన్స్ కూడా గత ప్రభుత్వం ఎన్నో అంటే ఒక 12 రకాల మందికి కూడా పెన్షన్స్ కూడా పెంచుకోవడం జరిగింది. అంటే బోధకాలు ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా డయాలసిస్ ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకు కూడా పెన్షన్స్, విడో వాళ్ళకి కానీ, బీడీ కార్మికులు ఎక్కువగా ఉంటారని వాళ్ళకు కూడా పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం దగ్గర ఈ డాటా ఉంది. గత ప్రభుత్వం అయితే ఏదైతే చేసిందో అది చెయ్యలేంది మీరు చేయాలి. అలాంటప్పుడే ప్రజలు మార్పు కోరుకున్నారు. ఏదైతే మార్పు కోరుకున్నారో ఆ మార్పును ముందుకు వెళ్ళడం. కానీ వీళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళి ఈ అప్లికేషన్స్ తీసుకొని పోని అవైనా సజావుగా సాగుతున్నాయంటే వాటిని డాటా ఎంట్రీ కోసం ప్రైవేట్ పిల్లలకి ఇచ్చి లేకపోతే ఇంటికి పోయి చేసుకురమ్మని మన నిన్ననే మొన్న సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ చూడడం, రోడ్డు పైన పడున్నాయి అప్లికేషన్స్. అంటే అది వాళ్ళ పనితనానికి మనం నిదర్శనంగా చూడొచ్చు. అది మంచి పద్ధతి కాదు. గతంలో ఎవరికైతే లేవో వాళ్ళకి ఇస్తే తొందర తొందరగా పని చేసుకోగలుగుతాం. కనుక ప్రభుత్వం దీన్ని గమనించి గతంలో ఉన్న వాళ్ళని పక్కకు పెట్టి ఉన్న వాళ్ళ ఎవరికైతే లేవో కొత్తిళ్ళు కట్టుకుంటారు. ఒక కుటుంబంలో నలుగురు కొడుకులు ఉంటే నలుగురికి ఇవ్వలేకపోయినాం, ఆ కొడుకులకు ఇవ్వాలి. తండ్రికి ఆల్రెడీ ఉంటుంది, ఆ కొడుకులను డాటా తీసుకోవాలి. పెన్షన్స్ ఎవరికి కావాలి, అదేవిధంగా బీడీ కార్మికులు కానీ, బోధకాలు ఉన్న వాళ్ళు కానీ, డయాలసిస్ పేషెంట్స్ కానీ చాలామందికి పెన్షన్స్ ఇచ్చాం. ఇయ్యని వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఈ విధంగా ఒక పాన్ షాప్ అబ్బాయి బండి మీద పోకుంటూ ఆ ఫామ్స్ చూసుకోవడం అంటే ప్రజలు దీన్నంతా కూడా గమనిస్తున్నారు. నిజంగా కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకి ఏమో చేస్తారని ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో అవి త్వరితగతిన, ఎవరైనా 5 ఏళ్ళు ఉండేదే, ఈ 5 ఏళ్ల లోపల కంప్లీట్ అయ్యేటట్టు త్వరితగతిన చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
అదే కాకుండా ప్రధాన లబ్ధిదారులకు సంబంధించి గ్యారంటీ కార్డులకు సంబంధించి గతంలో సైబర్ నేరగాళ్ళు కూడా ఓటీపీ చెప్పండి అని చెప్పి చాలా ప్రలోభాలకు గురి చేసి బ్యాంకుల నుంచి కూడా డబ్బులను డ్రా చేసుకోవడం జరుగుతుంది. ఆ విషయంలో గ్యారంటీ కార్డు అప్లై చేసుకున్న వారిని ఒక ఆసరాగా చేసుకొని ఈ యొక్క సైబర్ నేరగారు ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రచారం నడుస్తుంది మేడం. దాని మీద మీ యొక్క స్పందన ఏంటి? ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మీరు ఆల్రెడీ అప్లికేషన్ ప్రభుత్వానికి పెట్టుకోవడం జరిగింది, అప్లోడ్ చేసి అవి మీకు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం పైనే ఉంటుంది. మీరు ఏదైనా ఓటీపీ చెప్పమని కానీ మీకు ఫోన్ కాల్స్ ఏమైనా వచ్చినా కూడా ఎవరు కూడా దానికోసం భయపడొద్దు, ఎవరికి కూడా చెప్పొద్దు. దానికి ఓటీపీ చెప్పే అవసరం కూడా లేదు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే సైబర్ క్రైమ్ ద్వారా ఆ నేరస్తులు వాళ్ళ ఓటీపీ తెలిస్తే వాళ్ళ బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బులు ఏమవుతాయనే భయాందోళనను ఉన్నారు కనుక మీరు ఎవరు కూడా ఓటీపీ చెప్పే అవసరం లేదు. మీరు అప్లికేషన్ ఫామ్ ప్రభుత్వానికి మీ ఇంటికి వచ్చి తీసుకెళ్లారు, లేని వాళ్ళు మండల ఆఫీసుకు కూడా వచ్చి ఇస్తున్నారు. అది ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వం ప్రభుత్వం తీరుస్తుంది కనుక మీరు ఎవరు కూడా ఆందోళన చెందొద్దని జిల్లా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నారు.
Thank you madam. అంటే జిల్లాకు సంబంధించిన ప్రజలు చూసుకున్నట్టయితే గత 3 పంటలకు ఇచ్చిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి దక్కుతుంది. ఈ పంటకు కూడా ఖచ్చితంగా ఈ యొక్క మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, 3కు సంబంధించిన ఆయకట్టుదారులకు నీళ్లు ఇచ్చినట్టయితే పంటల ఆధారిత ఉన్నటువంటి రైతులకు ఒక బాసటగా ఉంటారని చెప్పి జిల్లా పరిషత్ చైర్మన్ చెప్తున్నారు. అదేవిధంగా ఓటీపీల విషయంలో సైబర్ నేరాలకు బరిలో పడకుండా, అంటే ప్రజలు మోసపోకుండా ముందుకెళ్లాలని చెప్పి జిల్లా పరిషత్ చైర్మన్ రోజా రాధాకృష్ణ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, rtv, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.